Welcome to Rudroji Creations. బంగారంపై BIS హాల్ మార్క్ ఉండడం వల్ల బంగారం స్వచ్ఛతను నిర్ధారించవచ్చు మరియు మోసాలను నివారించవచ్చు. ఇది కొనుగోలుదారులకు బంగారు ఆభరణాల నాణ్యత నాణ్యతపై నమ్మకాన్ని కలిగిస్తుంది. బంగారం స్వచ్ఛత: హాల్మార్క్ బంగారు ఆభరణాల స్వచ్ఛతను ధృవీకరిస్తుంది. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారం ధర హాల్మార్క్ చేయని బంగారాన్ని కంటే ఎక్కువ విలువ కలిగి ఉంటుంది. నమ్మకం: హాల్మార్క్ ఉండడం వల్ల కొనుగోలుదారులకు స్వచ్ఛమైన బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారని నమ్ముతారు. భద్రత: ఇది మోసాలను నివారించడానికి మరియు కొనుగోలుదారులకు బంగారు ఆభరణాల నాణ్యతపై భరోసా కల్పిస్తుంది. చట్టభద్రత: భారతదేశంలో హాల్మార్క్ బంగారం ఆభరణాలు తప్పనిసరి అని పేర్కొంది. వినియోగదారులకు రక్షణ: హాల్మార్క్ వినియోగదారులకు తప్పుడు పద్ధతులు మరియు తక్కువ స్వచ్ఛతను కలిగిన బంగారాన్ని అధిక ధరలకు అమ్మడం వంటి మోసాల నుండి రక్షిస్తుంది. బంగారు పెట్టుబడి: ఇది బంగారు పెట్టుబడులకు సురక్షితమైన మార్గం, ఎందుకంటే హాల్మార్క్ బంగారం స్వచ్ఛతను నిర్ధారిస్తుంది. హాల్మార్క్ ఎలా చూడాలి? బిఐఎస్ లోగో, స్వచ్ఛత గుర్తు నైన్ వన్ సిక్స్ మరియు ట్వంటీ టూ క్యారెట్ అని ఉంటుంది. అంతేకాకుండా ఆరు అంకెల H U I D, hallmarking unity identification నంబర్ను కలిగి ఉంటుంది.